కార్తీక మాసంలో ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర కానీ లేకపోతే గుళ్ళో కానీ 365 ఒత్తులు వెలిగించుకుంటాం కదండి. ఆ ఒత్తుల్ని సింపుల్గా ఎలా చేయాలో చూద్దామా? దానికోసం ముందుగా దూదిలోని గింజలన్నింటినీ తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వేళ్లతో దూదిని సన్నగా ఒత్తులాగా లాక్కోవాలి. ఇలా లాగేటప్పుడు రెండు వేళ్లకి విభూది రాసుకుంటా ఉండాలి. అలా రాయడం వల్ల చేతికి దూది అంటుకోకుండా సన్నటి దారం లాంటి ఒత్తు వస్తుందన్నమాట. అలా చేసుకున్న దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళకి చుట్టుకోవాలి. చుట్టుకునేటప్పుడు ఎన్ని లైన్స్ చుట్టుకుంటున్నామా అని లెక్కేసుకోవాలి. తర్వాత వీటిని చక్కగా ఆ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 10 లైన్స్ చుట్టుకున్నాం అనుకోండి, 20 ఒత్తులు వస్తాయన్నమాట. ఇలాగా మనకి ఎన్ని ఒత్తులు కావాలనుకుంటున్నామో అన్ని ఒత్తులు చేసుకోవచ్చండి. ఇదో పద్ధతిలో 365 ఒత్తులు చేయడం అనమాట. ఇంతకన్నా సింపుల్ పద్ధతిలో 365 ఒత్తులు చేసుకోవచ్చండి. దానికోసం కూడా దూదిలో ఉన్న గింజలన్నింటినీ తీసివేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు వేళ్లతో దూదిని సన్న దారంలాగా లాక్కోవాలి. తర్వాత వీటిని కట్ చేసుకోవాలన్నమాట. ఎంత సైజులో మనకు ఒత్తు కావాలనుకుంటున్నామో అంత సైజులో వీడియోలో చూస్తున్నారా అలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం ఎన్ని కట్ చేస్తున్నామని లెక్కేసుకుంటే ఒత్తులు రెడీ.